నిన్నటికి నిన్న దక్షిణ కొరియాలో అగసారా నందిని అనే అమ్మాయి భారతదేశానికి స్వర్ణ పతకం తీసుకొస్తే కనీసం ట్వీట్ చేయలేని పరిస్థితి. మేమందరం చేసిన తర్వాత రాత్రి 10:30కు మెలకు వచ్చి మీరు చేసిండ్రు. కనీసం ఆ అమ్మాయికి ఒక పైసా ఇవ్వని పరిస్థితి. గత ఏషియన్ గేమ్స్లో ఆ అమ్మాయికి కాంస్య పథకం వస్తే కనీసం ఆమెకు 1 కోటి రూపాయలు ఇవ్వలేని పరిస్థితి, ఆమెకు ఒక ఇంటి స్థలం ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు ఆమె బీసీ వర్గాలకు చెందిన బిడ్డనైనా మీ కోపం? ఆమెకు ఇంటి స్థలం ఇస్తే ఏం పోతున్నది నీకు? వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించుకొని అయ్యా తీసుకో 1 కోటి రూపాయలు, నిఖత్ జరీన్కి ఇచ్చినావు కదా బాక్సర్కు, క్రికెటర్ సిరాజ్కి ఇచ్చినావు కదా, వీళ్ళకు కూడా ఇస్తే ఏం పోతున్నది అంటే ఆ అమ్మాయి ఒక అమ్మాయి పేద వర్గాలకు చెందిన వాళ్ళ నాయన మల్కాజ్గిరి రోడ్ల మీద ఇస్త్రీ చేసుకొని బతుకుతాడైనా కోపం నీకు? ఇవాళ మీ అలుగు వర్షిని ఆయన ఆమె గురించి చెప్పలేదా? ఈ విధమైన ఘోరాలు వందలు జరుగుతూ ఉన్నాయి.